25 ఎకరాల విస్తీర్ణంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో అద్భుతమైన డెవలప్మెంట్స్తో వడాయప్ రోడ్.
హరివిల్లు మీ సొంత ఇంటి కలల సిరిజల్లు.
ఈ వీడియోని చూసే ముందు మా 9 Roses ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పురాతన కాలం నుండి ఇప్పటి వరకు కూడా నాగుపాములకు పూజలు చేయటం, మనం కోరికలు వాటికి చెప్పుకోవడం జరుగుతూ ఉంది. నాగుల చవితి రోజున ప్రత్యేకించి ప్రతి ఒక్కరూ ఇళ్లల్లో శుద్ధిగా ప్రత్యేకమైన పండగే జరుపుకుంటూ ఉంటారు. ఈ నాగుపాముల గురించే కాకుండా Nagini ధరించే నాగమణి గురించి కూడా చాలా చాలా రకాలుగా పలు వార్తల్లో మనకు చెప్తూ ఉంటారు. మొదటిగా నాగమణి ఎవరి దగ్గర అయితే ఉంటుందో వారు అధిక శాతంలో అత్యంత ధనవంతులు మరియు కీర్తి ప్రతిష్టలు వారికి సొంతమవుతాయని, ఇంకా ఈ మణి ఉన్న చోట ఎలాంటి పురుగులు కానీ పాములు కానీ ఇంటి దరిదాపులకు కూడా రావని చెబుతూ ఉంటారు. భారతదేశంలో హిందువులుగా పుట్టిన ప్రతి మానవుడు నమ్మేది ఒకటే, ఈ నాగమణికి అత్యంత పవర్ఫుల్ శక్తులు ఉంటాయని గట్టి పట్టుదలతో నమ్ముతూ ఉంటారు. ఇంకొంతమంది హైందవులు ఇవి అన్నీ మూఢనమ్మకాలు అని పక్కన పెట్టేస్తూ ఉంటారు. ఈ నాగులు నాగమణులు ఉన్నాయా? వీటికి శక్తులు ఉన్నాయన్నమాట నిజమేనా? పాత సినిమాల్లో నాగినీల మీద ఎన్నో అద్భుతమైన సినిమాలు తీశారు. అసలు వాళ్ళు అప్పట్లో వేటిని ఆధారంగా చేసుకుని వాళ్ళ సినిమాలు తీసేవాళ్ళు? ఈ విషయంలోకి కాసంత లోతుగా చర్చిద్దాం. నాగమణి. ఈ నాగమణి అనగా పురాణాల ప్రకారం నాగుపాము తలపైన ఒక కిరీటంలా ఉండే ఒక మణి. దీని ఆకారం ఒక డైమండ్ షేపులో అందంగా తలతల అత్యంత మెరుపుతో కలిగి ఉంటుంది. ఈ నాగమణి గురించి కొన్ని పుస్తకాలలో, అంటే అవి అగ్ని పురాణం, వాయు పురాణం, భాగవత పురాణం, విష్ణు పురాణం, బ్రహ్మ పురాణం, మత్స్య పురాణం, ఇవే కాకుండా మహాభారతంలో లాంటి విలువైన గ్రంథంలో ఈ మణి గురించి లిఖించబడింది. ఇక ఈ పాముల్లో రెండు జాతులు కలవు. మొదటిది నాగుపాము అని, ఈ జాతి మగదిగాను, ఇక రెండవది Nagini, దీనిని ఆడపాముగా గుర్తించారు. ఈ ఆడపాములు మాత్రమే మణిని ధరిస్తాయట. అందువలన వాటికి కామరూప విద్యలు వాటి వశమవుతాయన్నమాట. ఇవి ఎక్కువగా మానవ రూపాన్ని ఇవి ధరిస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనం ఈ మణి సంగతి, వాటికి ఎలాంటి విలువలు లభిస్తాయో అన్నది చూద్దాం. ఈ నాగమణి డబ్బు రూపంలో చూసుకుంటే గనక ఇది వజ్ర వైడూర్యాల కంటే అత్యంత విలువైనది. అందుచేతనే ఈ మణి కోసం తెలిసిన వారు ఎవరైనా పాములు నివసించే ప్రదేశం దగ్గరకు, అంటే వాటి స్థావరం పుట్టలు, ఈ పుట్టల దగ్గరకు వెళ్ళి తవ్వి అందులో నాగమణి ఉన్న పాములను చంపి ఆ నాగమణిని సొంతం చేసుకోవాలని చూస్తూ ఉంటారు.
ఇలా ఈ పాములను చంపటం వల్ల ఆ మనుషులను పగబట్టి ఆ కుటుంబాన్ని చంపుతాయని చెబుతూ ఉంటారు. అసలు ఈ నాగమణి ఎలా లభిస్తుంది? దేవుడేమైనా ప్రత్యేకించి వాటికి వరాన్ని అందిస్తాడా? అసలు ఏంటి ఈ నాగమణి? దీని రూపాన్ని ఎలా లభ్యమవుతుందో ఓసారి చూద్దాం. నక్షత్రాలలో ఒకటైన స్వాతి నక్షత్రం రోజున వర్షం పడినప్పుడు ఆ వర్షపు చుక్కలు ఆ నాగుపాము సేవిస్తుందట. అప్పుడు అది మణి రూపాన్ని ఆ పాము పొందుతుందట. ఈ పాము ఆ మణి ధరించినప్పుడు ఆ మణికి ఉన్న అత్యంత కాంతి రావటం చేత ఆహారాన్ని సులువుగా ఇవి సేకరించుకోగలుగుతాయంట. ఈ మణులు నీలిరంగు రూపాన్ని ఎక్కువగా ధరిస్తూ ఉంటాయి. ఇదే కాకుండా పసుపు, ఎరుపు, తెలుపు ఇలా పలు రంగుల్లో కూడా ఈ మణులు లభ్యమవుతూ ఉంటాయి. 25 ఎకరాల విస్తీర్ణంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో అద్భుతమైన డెవలప్మెంట్స్తో ఉడాయప్ రోడ్.
హరివిల్లు మీ సొంత ఇంటి కలల సిరిజల్లు.